అఖిల తనపై ఇంకా కోపంగా ఉండటం చూసి సాగర్కి కూడా కోపం వచ్చింది. అఖిల వెళ్ళిపోయాక అప్పుడే శ్రావ్య దగ్గర నుండి కాల్ రావడంతో వెంటనే కాల్ లిఫ్ట్ చేసి, హలో శ్రావ్య గారు, చెప్పండి, ఏంటి విషయం అని అడిగాడు సాగర్. సాగర్ గారు, నాకు మీ హెల్ప్ కావాలి. మీరు అర్జెంటుగా ధరిత్రి స్టోర్కి రాగలరా అని అడిగింది శ్రావ్య. ఆమె గొంతులో కంగారు వినిపించడంతో, ఏం జరిగింది శ్రావ్య గారు అని అడిగాడు సాగర్. మీరు త్వరగా ఇక్కడికి రండి, మీకే తెలుస్తుంది. నేను మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను అని మరో మాటకు తావు లేకుండా ఫోన్ పెట్టేసింది శ్రావ్య. దాంతో సాగర్ వెంటనే ధరిత్రి స్టోర్ను చేరుకున్నాడు. అతను డోర్ దగ్గరికి వెళ్ళేటప్పటికీ లోపల నుంచి ఎవరివో మాటలు వినిపించాయి. ఇది ఖచ్చితంగా ఫేక్ పెయింటింగ్ అని ఒకరు అంటే, లేదు, నా షాప్లో ఉన్న వస్తువులన్నీ దీనిపై పందెం వేస్తాను, ఇది ఫేక్ కాదు, రియల్ పెయింటింగ్ అని మరొకరు అంటున్నారు. సాగర్ లోపలికి వెళ్ళేటప్పటికీ పది మందికి పైగా యాంటిక్ షాప్ ఓనర్స్ ఒకరితో ఒకరు వాదించుకుంటూ కనిపించారు. సాగర్ నెమ్మదిగా ఆ గుంపులో నుండి లోపలికి తొంగి చూశాడు. అక్కడ శ్రావ్య తండ్రి రమాకాంత్ టేబుల్పై ఉన్న పెయింటింగ్ని శ్రద్ధగా చూస్తూ ఉన్నాడు. అంకుల్, మీరు చాలాసేపటి నుంచి చూస్తున్నారు కదా, ఏదైనా కన్క్లూషన్కి వచ్చారా? అసలు అది నిజమైన పెయింటింగేనా అని అంటూ మధురమైన గొంతు వినిపించడంతో అటువైపు చూశాడు సాగర్. అక్కడ ముక్తా ఫ్యామిలీకి సంబంధించిన నీలిమ కనిపించింది. సరిగ్గా అదే సమయంలో నీలిమ కూడా హఠాత్తుగా అక్కడ కనిపించిన సాగర్ను చూసి ఆశ్చర్యపోతూ, సాగర్ గారు, మీరిక్కడెందుకున్నారు అని ఆసక్తిగా అడిగింది. సాగర్ సమాధానం చెప్పకముందే అక్కడికి వచ్చిన శ్రావ్య తన తండ్రి రమాకాంత్తో, డాడీ, నేనొక యాంటిక్ అప్రైజర్కు పెయింటింగ్ చూపిద్దామనుకున్నాను కదా, అతను ఇతనే. మీకు అభ్యంతరం లేకపోతే ఒకసారి అతన్ని ఈ పెయింటింగ్ చూడమని చెప్పనా అని అడిగింది. నిజానికి ఏన్షియంట్ స్టడీస్లో రమాకాంత్ కన్నా ఎక్కువ తెలిసిన వ్యక్తి ఎవరూ లేరని అందరూ అనుకుంటారు. అలాంటిది మరో వ్యక్తితో ఆ పెయింటింగ్ అంచనా వేయాలని శ్రావ్య కోరుకోవడం అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తింది. రమాకాంత్ కూతురి వైపు కొంచెం డిసప్పాయింట్గా చూశాడు. అదే సమయంలో ఆ పెయింటింగ్ అమ్మడానికి వచ్చిన వ్యక్తి మాట్లాడుతూ, రమాకాంత్ గారు, మీరు ఇంత పురాతనమైన పెయింటింగ్ను సరిగ్గా అంచనా వేయడానికి ఇంత టైం తీసుకోవడం కొంచెం బాధ కలిగిస్తుంది. ఇంత అద్భుతమైన పెయింటింగ్ నిజమని నిరూపించడానికి ఇన్ని ఇక్కట్లు పడాల్సి వస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు అని నీరసంగా అన్నాడు. మీరు చిరాకు పడకండి, ఎందుకంటే ఈ ల్యాండ్స్కేప్ పెయింటింగ్ మానవజాతి నాగరికత మొదలైనప్పుడే ప్రారంభమైంది. దాదాపు మూడు వేల సంవత్సరాల నుండి ఇందులో మార్పులు వస్తూనే ఉన్నాయి. నిజానికి ఈ ల్యాండ్స్కేప్ పెయింటింగ్స్ ఏడు రకాలు ఉంటాయి. మీరు తీసుకొచ్చిన ఈ పెయింటింగ్ చూడడానికి చాలా స్ట్రాంగ్ అండ్ పవర్ఫుల్గా ఉంది. ఇందులో ఉపయోగించిన స్టైల్ మూడు వేల సంవత్సరాల క్రితం నాటిదానిలానే కనబడుతుంది. కానీ అని ఒక క్షణం తన మాటలను మధ్యలోనే ఆపాడు రమాకాంత్. కానీ అంటే ఏంటండి? క్యూరియస్గా అడిగారు పక్కనే ఉన్నవాళ్లు. ఈ పెయింటింగ్ చాలా బలహీనంగా ఉంది. దీని కలర్ కూడా చాలా లైట్గా ఉంది. అందుకే నాకు ఫేక్ అనిపిస్తుంది అంటూ ఆగిపోయాడు రమాకాంత్. ఇంతలో గుంపులో నుండి ముందుకు వచ్చిన Sagar, sir, if you don't mind, నేను ఒకసారి ఆ పెయింటింగ్ని దగ్గర నుండి చూడొచ్చా అని అడిగాడు. అతని మాటలకు అక్కడ ఉన్న షాప్ ఓనర్స్లో కొంతమందికి కోపం వచ్చి, రమాకాంత్ గారు ఫేక్ అని చెప్పిన తర్వాత కూడా నువ్వు పెయింటింగ్ చూస్తానని చెప్తున్నావా? ఇది ఆయనను అవమానించడంతో సమానం. ఏదో ఒకసారి నీ లెక్క నిజమైందని ప్రతిసారి అవుతుందని అనుకోవద్దు అని అన్నారు. ఇంతలో తల పైకెత్తి చూసిన రమాకాంత్ ఎదురుగా కనిపించిన అబ్బాయిని పరీక్షగా చూశాడు. అతను ముక్తా ఫ్యామిలీకి అల్లుడనే విషయం ఎందుకు పనికిరాని వాడని ముందే రకరకాలుగా వినటం వల్ల ఆయనకు డిసప్పాయింట్మెంట్ కలిగింది. కానీ తన కూతురు ఏ కారణం లేకుండా అతన్ని అపాయింట్ చేసుకోలేదని తెలిసి ఒక అవకాశం ఇద్దాం అనుకున్నాడు. చూడు, ఈ పెయింటింగ్ ఒరిజినల్ అవునో కాదో మనకి తెలీదు. ఒకవేళ డూప్లికేట్ అయినా కూడా మనం చెక్ చేస్తున్నప్పుడు దీనికి ఎలాంటి డ్యామేజ్ కాకుండా చూసుకోవాలి. లేకపోతే ఈ పెయింటింగ్ అమ్మే వ్యక్తికి మనం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాల్సి ఉంటుంది అని జాగ్రత్తలు చెప్పాడు రమాకాంత్. నాకు తెలుసు సార్, నేను చూసుకుంటాను అని చెప్పిన సాగర్ దూరం నుండి ఆ పెయింటింగ్ని జాగ్రత్తగా గమనించాడు. దాంతో హాల్లోని వారంతా అతని వైపు ఆసక్తిగా చూశారు. ఆ ఉత్కంఠ పరిస్థితిని చూసి శ్రావ్య కూడా భయం వేసి సాగర్ వైపు చూసింది. రెండు నిమిషాలు ఆ పెయింటింగ్ని తీక్షణంగా పరిశీలించిన సాగర్ కళ్ళు మెరిసిపోయాయి. అతను పెయింటింగ్ని ఎంతకు అమ్ముతాను అన్నాడు అని ఉత్సాహంగా అడగడంతో పది లక్షలు అని సమాధానం చెప్పింది శ్రావ్య. వెంటనే కొనేయండి అని అందరికీ వినిపించేలా చెప్పి, నిజానికి ఈ పెయింటింగ్ చాలా విలువ చేస్తుంది. అతను ఇంత తక్కువ ధరకు దాన్ని అమ్మటానికి వచ్చాడు అంటే అది మన అదృష్టమని చెప్పాలి అని తొందరపెట్టాడు సాగర్. అతను చెప్పిన మాటలకు పక్కనే ఉన్న రమాకాంత్ చాలా డిసప్పాయింట్ అయ్యాడు. పెయింటింగ్ని అసలు ముట్టుకోకుండా దూరం నుంచి అది ఒరిజినల్ అని చెప్పడం ఆయనకి ఏమాత్రం నచ్చలేదు. పెయింటింగ్ అమ్మే వ్యక్తి సంతోషంగా పైకి లేచి, నిజంగా నువ్వు చాలా తెలివైన వాడివి, కనీసం నీకైనా ఈ పెయింటింగ్ వాల్యూ ఏంటో తెలిసింది అని సంబరంగా అన్నాడు. రమాకాంత్ అసహనంగా, నీ పేరు సాగర్ కదా? చూడు సాగర్, నువ్వు ఇది ఒరిజినల్ పెయింటింగ్ అని ఎలా చెప్తున్నావో నేను తెలుసుకోవచ్చా అని అడిగాడు.
దానికి తల ఊపి, సార్, మీరెప్పుడైనా స్కై మౌంటైన్ మ్యాప్ గురించి విన్నారా? ఈ పెయింటింగ్లో కంటెంట్ మొత్తం స్కై మౌంటైన్ మ్యాప్కి సరిపోతుందని మీరు గమనించే ఉంటారు. అలాగే ఈ పెయింటింగ్ స్టైల్ మూడు వేల సంవత్సరాల క్రితం నాటిది. ఒకవేళ మీరు అనుకుంటున్నట్లు ఇది ఫేక్ అయినా ఇప్పుడున్న మోడర్న్ పీపుల్ ఇంత పర్ఫెక్ట్గా ఆ స్టైల్ని ఇమిటేట్ చేయలేరు. నాకు తెలిసి అది అసాధ్యం కూడా అని అన్నాడు సాగర్. అతని మాటలు రమాకాంత్ను ఆలోచనలో పడేశాయి. అయినా అతనిలో ఉన్న అనుమానం తీరకపోవడంతో, కానీ దీని కలర్ చాలా లైట్గా ఉంది కదా, మరి దానికేమంటావ్ అని అన్నాడు. సాగర్ చిరునవ్వు నవ్వి, సార్, మీరు చెప్పింది నిజమే, కానీ పూర్వకాలంలో పెయింటింగ్ కలర్స్ చాలా తక్కువగా ఉండేవి. అందుకే మందమైన పేపర్స్ పైన వాటిని వేసేవాళ్ళు. అందుకే ఆ కలర్స్ చాలా లైట్గా ఉండేవి. మీకింకా డౌట్ ఉంటే ఆ పెయింటింగ్ వేసిన పెయింటర్ సిగ్నేచర్ కిందే ఉంది, చూడండి. మీరు ఇప్పటికే చాలా యాంటిక్ మెటీరియల్స్ని చూశారు కాబట్టి ఆ సిగ్నేచర్ స్టైల్ ఏ కాలానికి చెందిందో, అది ఎవరిది అనే విషయాలు సులభంగా తెలుసుకోవచ్చు అని వివరించాడు. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.